Painkiller is just a painkiller, కానీ దాంతో సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. పెయిన్ కిల్లర్ డెఫినెట్గా మనము ఆ, పెరగడం ఉండదు, కానీ నొప్పి డెఫినెట్గా తగ్గుతుంది. మనం కొన్ని జబ్బులు ఉంటాయి that may be masked. For example, infection ఉందనుకోండి, ఎర్లీ ఇన్ఫెక్షన్, మనం పెయిన్ కిల్లర్ వేస్తే ఆ పెయిన్ తగ్గిపోతుంది, కానీ యాంటీబయాటిక్ ఇవ్వకపోతే ఇన్ఫెక్షన్ పెరుగుతూ ఉంటుంది. That is very dangerous. So joint damage కావచ్చు ఆ- ఆ సందర్భంలో. Not always, I'm telling few scenarios. కానీ పెయిన్ కిల్లర్ రెగ్యులర్గా వేస్తుందంటే it has lot of side effects. మనము చాలా గైడ్ చేసుకుని చేసుకోవాలన్నమాట. పెయిన్ కిల్లర్ ఎప్పుడు ఎంత ఇవ్వాలా, ఎంతవరకు ఇవ్వాలా, that doctor will decide. దానివలన మనకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. పెయిన్ ఒకటేమో అసిడిటీ వస్తుంది, అల్సర్స్ వస్తాయి, అట్లనే కిడ్నీలో డ్యామేజ్ అవుతుంది. స్పెషల్ డయాబెటిక్లో నాన్ స్టెరాయిడల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ చేస్తే కిడ్నీ డ్యామేజ్ కావచ్చు, బాడీలో వాటర్ రిటెన్షన్ ఉండొచ్చు, కాళ్ళు వాపులు రావచ్చు. There are lot of side effects. Should not take painkillers as when necessary. Should strictly take under doctor's guidance, I will suggest.
Okay. So అసలు హెల్దీగా హెల్దీ మనకి బోన్స్కి సంబంధించి హెల్దీగా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు కామన్గా?
Well, నే నా ఉద్దేశంలో joint bone and joints is movement. Always move, move, move. This three words, always move, move, move. మనము have to take right diet, exercise. Move అంటే exercise. You should move each part. ఏం జాయింట్ అంటే మూమెంట్ కోసం. So all joint has to be మూమెంట్ ఉండాలి.
moment ఉండాలి.
ఏజ్ అయినా, right from child right up to before death also you have to do. Even elderly patients, మనము పెద్దలు ఉందనుకోండి, రెస్ట్ తీసుకోండి, కదలొద్దని చెప్పకూడదు. They should move. అంటే గైడ్ ఇచ్చుకొని, సపోర్ట్ వాకర్తో కానీ ఎవరైనా సపోర్ట్ కానీ కానీ మూమెంట్ ఉండాలి, ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. అప్పుడే life. Movement is life, that's what I believe.
Okay, so ఎంత మూమెంట్ ఉంటే అంత లాంగ్ లైఫ్ ఉంటుంది.
డెఫినెట్గా, డెఫినెట్గా.
Okay.
Long move, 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 move.
Okay, so ఈ మధ్య కాలంలో వాకింగ్ అనేది అఫ్ కోర్స్ ప్యాషన్ అయిపోయింది, అట్ the same time అదే ఎక్సర్సైజ్ అంటున్నారు. సో ఎలాంటి వాకింగ్ అనేది బెటర్ అంటారు? కొంతమంది మార్నింగ్ వాక్ అంటున్నారు, కొంతమంది ఈవినింగ్ వాక్ అంటున్నారు. అసలు వాకింగ్ అనేది ఎంతవరకు హెల్ప్ అవుతుంది మన హెల్త్కి సంబంధించి, లైక్ బోన్స్కి సంబంధించి?
Walking in any way, any time, it's good for health, number one. But conditions are again same important. మన early morning, why do prefer? Because of the environment. మనకు మార్నింగ్ అంత దుమ్ము అంత సెటిల్ అయిపోతుంది, so you have a clean air, so that can clean. That is the reason why suggest early morning walking. That doesn't mean walking in the evening is bad. If you have atmosphere is clean, then walking any time is good.